హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు పెరుగు చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఒక అర లీటర్ కొంచెం పులిసిన పెరుగు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. దానిలోకి మీడియం సైజ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక రెండు స్పూన్లు శనగపిండి కూడా పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుని టమాటా, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి ఇప్పుడు లాస్ట్లో వేయాలండి. కొంచెం పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసి తర్వాత కొత్తిమీర వేసేసి ఆ వేడికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత శనగపిండి చల్లటి నీళ్ళల్లో కొంచెం చిక్కగా కలుపుకుని మాడిపోకుండా అంతా కలిసేట్టు తిప్పుకోవాలండి. ఇప్పుడు అది అంతా అట్లా కలిసిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం సేపు చల్లారనియాలండి. ఆ చల్లారిన తర్వాత అదంతా కలుస్తుంది కదండి. ఇప్పుడు పెరుగు వేసేసుకుని కలుపుకోవటమేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ ఆలూ ఫ్రై కానీ వంకాయ ఫ్రై కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఓకే అండి, thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.